దాని గురించి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు, మేడపాడు ఏంటంటే ఎక్కడ అనేది. ఇది మన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పక్కన,
యలమంచిలి మండలం.
యలమంచిలి మండలం పాలకొల్లు పక్కన మనకు 4 కిలోమీటర్లు.
పాలకొల్లు నుంచి 4 కిలోమీటర్లు.
4 కిలోమీటర్లు.
Hi friends, welcome to my channel Rd journey vlogs. ఈరోజు వీడియో మిస్ కాకుండా చూడండి, లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మనం వెళ్ళిపోతున్నాం టేకు ఫర్నిచర్కు పెట్టింది పేరుగా పేరొందిన గ్రామం మేడపాడు. మేడపాడు పేరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చేసేది టేకు మంచాలు, టేకు ఫర్నిచర్. ఈరోజు ఆ గ్రామం వెళ్ళి అక్కడ విశేషాలు ఏంటో చూసేద్దాం. మేడపాడు పేరు చెప్పగానే టేకు ఫర్నిచర్ అని అందరికీ తెలిసిన విషయమే. అక్కడ ఫర్నిచర్ ఏంటంటే చాలా తక్కువ ధరకి దొరుకుతుంది, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్తుంటారు. ఈరోజు మనం ఆ గ్రామం అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడ ఎక్కడ చూసినా మనకి ఈ ఫర్నిచర్ షాపులే కనిపిస్తాయి విలేజ్ మొత్తం కూడా. ఇక్కడ అందరూ ఏంటంటే ఎక్కువ అదే వృత్తిగా అయితే కొనసాగుతుంది. ఇక్కడ ప్రతి వీధిలోనూ అయితే ఈ ఫర్నిచర్ షాపులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి షాప్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఈరోజు మనం ఇక్కడ ఈ మేడపాడు గ్రామంలో ఉన్న ఈ గ్రామం మనకి పాలకొల్లు నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈరోజు నేనైతే వచ్చేసాను అయ్యప్ప ఫర్నిచర్ షాప్ దగ్గరకు అయితే వచ్చాను. ఇది మనకి మేడపాడు చౌరస్తా నుంచి కొంచెం ముందుకు రాగానే అక్కడ అయ్యప్ప ఫర్నిచర్ షాప్ అయితే కనిపిస్తుంది. లోపలికి వెళ్ళి షాప్లో అయితే ఒకసారి చూసేద్దాం ఫర్నిచర్ అంతా ఎలా ఉంది ఏంటనేది. టేకు మంచాలకు పేరొందిన గ్రామంగా టేకు ఫర్నిచర్ అంటేనే మేడపాడు గ్రామం. ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే ఈ బ్యూటిఫుల్ చైర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఒరిజినల్ టేక్తో చేసినవే. అసలు మొత్తం ఆ వర్క్ అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఒకసారి ఓనర్స్
ఎంత పడతాయండి? అక్కడ కనిపిస్తున్నాయి కదండి మనకి, అవి 6x6 వస్తాయండి. అవి
6x6 అండి.
ఓకే, ఎంత పడతాయి సార్ అవి అయితే మనకి?
మీ దాంట్లో మీకు మామూలు బట్టి ప్రతిదీ మన రేటు మారుతుందండి. మన
ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నాయి ఎంత పడతాయండి?
అందులో కనిపించేది మీకు అందులో 55,000 ఉందండి, 60,000 ఉంది. ఇది 80,000 అని మంచం ఇది.
ఓకే, ఇదండి. ఇది మనకి 80,000 పడుతుందండి. ఓకే, వర్క్ని బట్టి మారిపోతుంది
మనకి. అలాగా టేకులోనే 5-6 అంటే 20,000 నుంచి స్టార్టింగ్ ఉందండి. అలాగే మీకు 6-6లో అయితే కనుక మీకు 28,000 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉందండి.
ఓకే,
దాని మీద మీకు మోడల్ని బట్టి రేటు మారుతూ ఉంటుంది.
మీకు ఎన్ని ఇయర్స్ అయిందండి ఇక్కడ స్టార్ట్ చేసి?
ఇది మనం చేసి మనం 7 years
ఇక్కడ మేడపాడు ఎంటర్ అవగానే మనకు కంప్లీట్ ఇవే కనిపిస్తున్నాయి.
మొత్తం ఇయ్యనండి.
ఓకే సార్. కానీ చాలా డిఫరెంట్, చాలా ఏరియాస్ నుంచి వస్తుంటారు కదా మనకి చుట్టుపక్కల విలేజెస్ నుంచి.
చాలా ఏరియా నుంచి వస్తారు. ప్రతి ఏరియా నుంచి మనకు భీమవరం, తణుకు,
ఓకే.
విజయవాడ, వైజాగ్, హైదరాబాద్, ఎక్కువగా హైదరాబాద్ వెళ్తాయి.
ఓకే. ఓకే, మీకు ఫ్రాంచైజీస్ కూడా ఉన్నాయి అయితే.
అవునండి.
Okay sir.
ఎక్కువగా మనకు మన యూట్యూబ్లో చూసి వచ్చి కొనుక్కునే వాళ్ళండి అందరూ.
అవునవును. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ఈ బెడ్ అయితే మనకి 80,000 అయితే అని చెప్పారు ఈయన ఓనరు. ఇది చాలా అంటే చాలా వెయిట్ ఉంటుందని చెప్పొచ్చు. మనకి ఇదంతా కంప్లీట్ చాలా హైట్లో అయితే ఉంది. అండ్ ఇంకా అక్కడ చాలా వరకు అయితే ఉంటుంది, మిగతాదంతా కూడా పరుపు పాట అయితే కవర్ చేస్తుంది. ఇవన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి డిజైన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళే ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో వర్కర్స్ని పెట్టి ఇవన్నీ కూడా చేయిస్తారు. మొత్తం ఇదంతా కూడా కంప్లీట్ టేక్ అంట. ఇక్కడ ఏంటంటే ఈ మేడపాడు గ్రామంలో వీళ్ళు ఇక్కడ ఈ అయ్యప్ప ఫర్నిచర్ వాళ్ళు ఇది స్టార్ట్ చేసి 7 ఇయర్స్ అయిందని చెప్తున్నారు. అన్నీ మీరే. ఓకే, ఇదంతా కంప్లీట్ టేక్ వస్తుంది.
ఫ్రేమ్ అంతా టేక్ వస్తుంది. మన కుషన్ మటుకు మనం మీకు దాంట్లో మీరు పెట్టి చేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది రేట్ అండి.
సెపరేట్. ఓకే ఓకే
మీకు క్లాత్ వేరియేషన్ అండి.
ఓకే.
5,000 ఉందండి, 25,000 కూడా ఉంది.
ఇవన్నీ 35,000 అండి.
అవునండి.
ఓకే, ఇవి 35,000. అవి వెనకవండి?
మీ ఎదురుగా ఉన్నది మీకు 25 అండి.
Okay okay.
మీ వెనకాల ఉన్నది 35.
ఓకే, వేరియేషన్ ఏంటంటారు? ఆ కుషన్ బట్టి మారిపోద్ది.
మోడల్ బట్టి, హ్యాండిల్ బట్టి మారుతుంది.
ఓకే, హ్యాండిల్ డిఫరెన్స్ ఇచ్చారు కదా. ఓకే. ఇక్కడున్న ప్రతి డిజైన్ కూడా ఒకదాన్ని మించి బెడ్స్ అనే కాకుండా మొత్తం టీపాయ్స్ అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ డిజైన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి వీళ్ళు ఏంటంటే వాళ్ళది మేకింగ్ అంతా ఈ డిజైన్స్లోనే కనిపిస్తుంది మనకి. వర్కర్స్ చేసింది చాలా అంటే ఫినిషింగ్ చాలా నీట్గా అయితే ఉంది. ఇవి 5x6 and 6x6లో అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైసెస్ వచ్చేసి మనకి బెడ్స్ ఆయన ఓనర్ గారు అయితే చెప్పారు 20,000 నుంచి ఉన్నాయి. అండ్ 6x6 వచ్చేసి 28 నుంచి స్టార్టింగ్ ప్రైసెస్ ఉన్నాయంట. అవి ఏంటంటే కొంచెం మనకి లైట్ వెయిట్లో వస్తాయి, దాన్ని బట్టి ప్రైస్ని బట్టి కూడా అది మారుతూ ఉంటుంది. కొంచెం వెయిట్లో కావాలంటే మనకి 30,000 ప్లస్ అలా అయితే ఉంటుంది. మనకి ప్రైసెస్తో సహా అయితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. ఇక్కడ ఓన్లీ బెడ్స్ అని కాకుండా దివాన్ కాట్స్ అని, ఇంకా సోఫా సెట్స్, వీళ్ళు ఏంటంటే సోఫా సెట్స్ అవి కూడా వీళ్ళు ఓన్గా తయారు చేయడం, అవి కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ని బట్టి ప్రైసెస్ మారుతూ ఉంటాయి. అండ్ ఇంకా డ్రెస్సింగ్ టేబుల్స్ అవి, అండ్ ఇంకా ఇనుప బీరువాలు అవన్నీ కూడా ఈ డిజైన్స్ అయితే సైడ్ డిజైన్స్ అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయని చెప్పాలి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇక్కడ మనకి పాలకొల్లు దగ్గరలో ఉన్న మేడపాడు గ్రామం అయితే వచ్చేయండి. ఇవి చేసినందుకు మనం చెప్పొచ్చు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా తయారు చేశారు. ఇదంతా కూడా ఈ మేకింగ్ అంతా కూడా ఫినిషింగ్ అంతా కూడా చాలా క్లియర్గా నీట్గా అయితే ఉంది. ఇవన్నీ కూడా నేను ఎందుకంటే డైరెక్ట్ చూసాను కాబట్టి మీకు క్లియర్గా చెప్పగలుగుతున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇంకా రీజనబుల్ ప్రైసెస్లో అయితే మనకి ఇక్కడ మేడపాడు గ్రామంలో ఈ టేక్ ఫర్నిచర్ అంతా కూడా అవైలబుల్లో ఉంది. ఏంటంటే కస్టమర్స్ కూడా వచ్చి తీసుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళు దగ్గర చూసుకుని తీసుకుంటున్నారు. పెద్ద పెద్ద ఫర్నిచర్ షాప్స్కి వెళ్ళి తీసుకునే కన్నా మనకి ఇక్కడ ఏంటంటే రీజనబుల్ ప్రైసెస్లో దొరుకుతాయని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ వీళ్ళైతే మనకి ఆచంట దగ్గరలో ఉన్న వేమవరం నుంచి వచ్చారంట తీసుకోవడానికి.
ఇది తీసుకుంటున్నారండి.
వీళ్ళైతే 5x6లో చూస్తున్నారు.
ఎంత పడుతుందండి ఇది?
ఇది మూడు
ఎంతండి? 26 అండి. ఎంతండి? 5 6 అండి? 6x6?
దానికి ఇబ్బంది ఏం కాదు,
5x6.
దానికి మనకి
ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు? మీరు ఏ ఊరు? వేమవరం.
అండ్ ఇంకా వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఈ టేక్ అంతా కూడా వీళ్ళు ఓన్గా చేయడంతో ఏంటంటే చాలా విలేజెస్ నుంచి అయితే I mean చుట్టుపక్కల గ్రామాలనే కాకుండా విజయవాడ ఇంకా మిగతా చోట్ల నుంచి కూడా హైదరాబాద్ లాంటి ప్లేసెస్ నుంచి కూడా వచ్చి ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుందంట. ఈ చేసిన వర్క్ అంతా కూడా ఏంటంటే వీళ్ళు ఒకదాన్ని మించి ఒకటైతే మనకి కనిపిస్తుంది. ఈ ఫినిషింగ్ వర్క్ అంతా కూడా మెయిన్ హైలైట్ ఏంటంటే వీళ్ళు ఇచ్చిన ఫినిషింగ్ వర్క్ వల్లే బెడ్స్ అన్నీ కూడా చాలా హైలైట్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న దివాన్ cots అయితే కనిపిస్తున్నాయి. ఇవి వన్ బై వన్ ఉండడంతో మనకి క్లియర్గా కనిపించట్లేదు. ఈ దివాన్ కాట్స్ కూడా మనకి రీజనబుల్ ప్రైసెస్లోనే అన్నీ కూడా కొన్ని టేక్ మీద రోజ్ వుడ్ పాలిష్ చేయడంతో వేరే కలర్ కనిపిస్తుంది. ఇక్కడ ఇవన్నీ కూడా 5x6 and 6x6 మంచాలు. ఇంకా ఇక్కడ దివాన్ I mean sofa ఉంది కదా, ఇది కూడా డిఫరెంట్ మోడల్లో అయితే ఉంది మనకి. ఈ సోఫా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న టీపాయ్స్ ఇవన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్లో అయితే మనకి కనిపిస్తున్నాయి. పైన గ్లాస్ అయితే వస్తుంది టేబుల్కి పైన, దాంతో దీని లుక్ అయితే మొత్తం మారిపోతుంది. ఇవి ఈ డిజైన్స్ అన్నీ కూడా చూసారు కదా, మొత్తం ఒక్కదాన్ని మించి ఒకటైతే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకా బెడ్స్ అండ్ టీపాయ్స్ ఇంకా దివాన్ కాట్సే కాకుండా చైర్స్ కూడా మనకి ఏంటంటే చైర్స్ ఇవి మహారాజా చైర్స్ అంటారు. ఇదివరకు పెద్ద పెద్ద మహల్స్లో వాటిలో ఉండేవి. వీటికి ఇచ్చిన ఫ్రంట్ డిజైన్ అయితే ఈ సింహాల ఇదంతా కూడా ఇది మొత్తం చేసిన వర్క్ అంతా కూడా చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ వర్క్ అంతా కూడా ఏంటంటే మనకి కొత్తదనం కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న బీరువాలు ఇవన్నీ కూడా 2 రాక్స్ టైప్లో, I mean పైన కింద టైప్లో కూడా ఉన్నాయి. దాంతో స్టోరేజ్ అనేది మనకి ఈజీగా ఉంటుంది. I mean కంప్లీట్గా తీయకుండా ఈ మోడల్స్ అయితే ఇవి కూడా బాగున్నాయి అండ్ ఇంకా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్న డైనింగ్ టేబుల్స్ అయితే పైన గ్లాస్తో వచ్చినాయి. అవన్నీ కూడా అసలు చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని టేక్, ఇంకా టేక్ పైన రోజ్వుడ్ పాలిష్ వేయడంతో అవి కూడా చాలా అందంగా ఉన్నాయి.
ఇవన్నీ డ్రెస్సింగ్ టేబుల్స్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ అంటారు. ఇవి
ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని బయట నుంచి తెచ్చుకున్నాయి.
ఓకే.
దాంట్లో 5,000 ఉందండి, 6,000. టేక్ మీద రోజు పాలిష్ అండి.
ఇది రోజ్వుడ్ పాలిష్ వస్తుంది మనకి.
పైన గ్లాస్ అండి ఇది. మీకు కుర్చీ వచ్చి మనకు ఇలాగా
ఓకే,
4 సిట్టింగ్.
4 సిట్టింగ్ వస్తుంది. కావాలంటే మనం ఇటు యాడ్ చేసుకోవచ్చు.
ఇది మాకు 6 సిట్టింగ్ అండి ఇది. దీంట్లో 4 సిట్టింగ్ వేసుకుని 6 కూడా వేసుకోవచ్చు.
ఇవి ఎలా ఉంటాయండి రేంజ్ అసలు అప్రాక్స్? ఇవి 40,000.
ఏదండి ఈ రేంజ్ మనకు 40,000 అండి.
ఓకే, రోజ్ వుడ్ వస్తుంది మనకి.
రోజు పాలిష్ అండి, టేక్ మీద.
ఓకే, టేక్ మీద రేజ్. ఓకే,
ఇవైతే ఎంత పడతాయండి బెడ్స్?
బెడ్స్ అంటే మీకు మోడల్ బట్టి రేట్ ఉండదు.
ఇలా ఇది 6x6 వస్తుంది కదా?
6x6 అండి. మీకు ఓన్లీ మంచం మీకు 45,000 అండి.
Okay, only bed box type వస్తుందంటారు మనకి?
స్టోరేజ్ ఉండదండి.
ఉండదా? సో ఇవన్నీ కంప్లీట్ టేక్ వుడ్ అండి.
మొత్తం టేక్ వుడ్ అండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మేడపాడులో ఉన్న శ్రీ అయ్యప్ప ఫర్నిచర్ వారి టేక్ ఫర్నిచర్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Please subscribe my channel.